సామెతల గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనం. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ప్రజలు చాలా మంది దాచిపెట్టుకోవాల్సింది దాచిపెట్టుకోవట్లేదండి, దాచిపెట్టుకోకుండా ఉన్నటువంటి వాటిని దాచిపెట్టుకుంటూ ఉన్నారు. సో ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఏది దాచిపెట్టుకోవాలి, ఏది దాచిపెట్టుకోకూడదు, ఏది దాచిపెట్టుకుంటే నీకు ఆశీర్వాదం, ఏది విడిచిపెడితే నీకు ఆశీర్వాదం అన్న సంగతి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. సొలొమోను చెప్తున్నటువంటి మాట, అతిక్రమములను దాచిపెట్టవద్దు. దేవునికి స్తోత్రం కలుగునగాక. నీలో ఏదైతే పాపం ఉందో ఆ పాపమును ఎంత మాత్రం నువ్వు దాచిపెట్టుకోవద్దు. నువ్వేం చెయ్యాలంటే పాపమును విడిచిపెట్టాలి. దేన్ని మరి మనం దాచిపెట్టుకోవాలి? దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయంలో దాచిపెట్టుకోవాలి. అలా సో ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు దాచిపెట్టుకోవడం ద్వారా, పాపమును దాచిపెట్టుకోవడం ద్వారా నీకు కీడే గాని మేలు కాదు. పాపమును దాచిపెట్టుకోవడం ద్వారా నీకు శాపమే గాని ఆశీర్వాదం కాదు. పాపమును దాచిపెట్టుకోవడం ద్వారా నువ్వు కృంగిపోవటమే గాని ఎంత మాత్రం కూడా వర్ధిల్లలేవు. అందుకే పాపమును దాచిపెట్టుకున్న వారు ఎంత మాత్రం కూడా వర్ధిల్లరండి. ఎవరైతే ఒప్పుకొని వాటిని విడిచిపెడతారో వారు కనికరము పొందుతారు. చాలా తెలివిగా నేను చేసేది ఎవరికైనా తెలిస్తే కదా, మూడో గంట కూడా తెలియకుండా ఇంత బాగా చేస్తూ ఉన్నా, రెండో గంట కూడా తెలియకుండా ఇంత బాగా చేస్తూ ఉన్నా, ఎవడికి తెలుస్తుంది? ఎవడికి తెలుస్తలేదు కదా. నా తెలివితేటల ముందు, నా జ్ఞానం ముందు ఎవడన్నా పనికొస్తాడా? ఎవరికైనా తెలిస్తే అప్పుడు మానేద్దాంలే, తెలియనంత వరకు మనం చేసుకుంటూ వెళ్ళిపోదాంలే అని చెప్పి చాలా మేధావులు ఏం చేస్తారు అంటే అతి తెలివితేటలు ఉపయోగించి పాపములో మునిగి తేలుతూ ఉంటారు. సో ప్రియమైన దేవుని బిడ్డలు గుర్తుపెట్టుకోండి, ఎవరు చూసినా చూడకపోయినా, నువ్వు ఎలుక వంటి కన్నములో దూరినా, కలుగులలో నువ్వు ఉన్నప్పటికి కూడా నువ్వు చేసే ప్రతి దానిని కూడా కనిపెట్టేవాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన ప్రభు అయినా దేవుడు. కీర్తనకారుడు అంటాడు కదా, అయ్యా నేను సముద్ర భూ దిగంతల లోపలికి వెళ్ళినా అక్కడ నువ్వు ఉన్నావయ్యా, నేను అంతరిక్షంలోకి వెళ్ళినానా అక్కడ నువ్వు ఉన్నావయ్యా, నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నువ్వు ఉన్నావు, నువ్వు లేని స్థలం అంటూ లేదు కదా ప్రభు అని అంటాడండి. సో నువ్వు ఎక్కడికి వెళ్ళి పాపం చేసినా, ఒకడు మనుషుడికి దూరంగా వెళ్ళి పాపం చేస్తావేమో కానీ దేవునికి దూరంగా వెళ్ళి నువ్వు ఎంత మాత్రం కూడా పాపము చేయలేవు. ఒక వాక్యం మనం చదువుకుందామండి. చూడండి, కీర్తనలు 90వ కీర్తన 8వ వాక్యాన్ని మనం చదువుకుందాం. మా దోషములను నీవు నీ ఎదుట ఉంచుకొని ఉన్నావు, నీ ముఖకాంతలో మా రహస్య పాపములు కనబడుచు ఉన్నవి. ఏంటంట? మా దోషములను నీవు నీ ఎదుట ఉంచుకొని ఉన్నావు. మనం అనుకుంటాం ఏంటో తెలుసా, ఒకవేళ మనము పాపం చేసి మర్చిపోయినా అవి దేవుని దగ్గర అలాగనే ఉంటాయండి. ఎవరి పాపాలు దేవుని దగ్గర అలానే ఉంటాయి. నువ్వు పాపం చేసి నువ్వు మర్చిపోయి ఉండొచ్చు, కానీ ఆ పాపాన్ని సైతం కూడా దేవుడు గుర్తు చేస్తారు. రాయబడినటువంటి మాట ఏముందనంటే, మా దోషములు నీవు నీ ఎదుట ఉంచుకొని ఉన్నావు, నీ ముఖ కాంతిలో మా రహస్య పాపములు కనబడుచు ఉన్నవి. ఏ పాపాలు? పబ్లిక్ పాపాలు కాదండి, పబ్లిక్ పాపాలు అంటే ఏంటి? ఏ బీడి తాగడమో, సిగరెట్ తాగడమో, మందు తాగడమో ఉంటాయండి. సీక్రెట్గా చేసే పాపాలు కొన్ని ఉంటాయి, అది మీకు తెలుసు, చెప్పాల్సిన అవసరం లేదు. సో ఆడు చెప్తున్నటువంటి మాట కూడా, నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచు ఉన్నవి. హల్లెలూయా. దేవుని యొక్క ముఖకాంతిలో, దేవుడికి మళ్ళీ వివరించి చెప్పబడలేదండి. వివరించి చెప్పేంత ఛాన్స్ కూడా దేవుడు మనకి ఇస్తా లేడు. ఒకవేళ దేవుడు వివరించి చెప్పినా కూడా, ఏడ ప్రభు నాకు గుర్తుకొస్తా లేదే అని అనొచ్చు మనం. నేను మర్చిపోయినానే ప్రభు, నాకు గుర్తుకు రావడం లేదని తప్పించుకునే అవకాశం ఉంటుంది. కానీ దేవుడు ఏం చేస్తున్నాడు అని అంటే, ఒక స్క్రీన్లో వేసి నీ పాపాలు మొత్తం కూడా చూపిస్తూ ఉన్నాడు అక్కడ. అర్థమవుతుందా అండి? నువ్వేమేం చేసినావో మొత్తం కూడా ఒక వీడియో టెలికాస్ట్ చేసి, ఒక వీడియో క్లిప్ ఒకటి వేసి మంచిగా ఇదిగోరా నాయన విత్ వీడియోతో సహా నీ ముందు పెడతాడు దేవుడు. ఆ రోజు తప్పించుకుని పోయేదానికి ఎంత మాత్రం కూడా అవకాశము ఉండదు. అందుకే సొలొమోను గారు అంటున్నాడు, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లుడు కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందుతాడు. సో నువ్వు అనుకోవచ్చు మనుషుడికి తెలియదు కదా అని, కానీ దేవుని ఎదుట నీ పాపము గుట్టలాగా ఉంటుంది, కొండలాగా పేరుకొని పోతూ ఉంది, పర్వతములాగా అయినప్పుడు నీ పాపం పండిన రోజు దేవుడు శిక్షించడానికి ఆయన కొరడాబడతాడు. జాగ్రత్త. ఆయన ముఖకాంతిలో నీ పాపలు కనబడుతూ ఉన్నాయి, నీ రహస్య పాపాలు కనపడుతూ ఉన్నాయి. ప్రియమైనటువంటి వారలారా, ఎవరికి తెలియకుండా నువ్వు చేసేటువంటి ప్రతి పాపము ఆయన యొక్క ముఖకాంతిలో కనిపిస్తూ ఉన్నాయి. నువ్వు తప్పించుకునేటువంటి అవకాశమే లేదు. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం, మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టమేదియు లేదు, మనం ఎవనికి లెక్క ఒప్ప చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. హల్లెలూయా. హెబ్రీ గ్రంథకర్త రాస్తూ ఏమంటున్నాడు అంటే, మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదియు లేదు. సృష్టము అని అంటే జీవించే జీవి. ఈ భూమి మీద ఉన్నటువంటి జీవి, మన కంటికి కనిపించినటువంటి సూక్ష్మ జీవులు కూడా దేవుని కనపడతాయి. హల్లెలూయా. కరోనా వైరస్ కంటికి కనపడలేదండి. దాని యొక్క లక్షణాలు ఏంటో కనుగొనడానికి చాలా టైం పట్టింది. ఈ లోపల జరగాల్సిన నష్టం ప్రపంచానికి ఎంతగానో జరిగిపోయిందండి. సో గమనించండి, మన కళ్ళకు కనిపించినటువంటి వైరస్లు ఎన్నో ఎన్నో ఉంటాయి. సూక్ష్మజీవులు కావచ్చు, తెగుళ్ళు కావచ్చు, భయంకరంగా ఎన్నో ఉంటాయండి. కానీ దేవుడికి కనిపించిన సృష్టమంటూ లేదు. అది ఎంత సూక్ష్మజీవి అయినా, ఎంత వైరస్ అయినా దేవుని కళ్ళకు కనిపించకుండా బ్రతికేటువంటి జీవి ఏది కూడా భూమి మీద లేనే లేదు. ఆయన అంటూ ఉన్నాడు కదా, సృష్టము ఏదియూ లేదు, మనం ఎవనికి లెక్క ఒప్ప చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. హల్లెలూయా. మనము లెక్క ఒప్ప చెప్పవలసిన వారమై ఉన్నామంట. ఏ లెక్క?
లెక్క ఒప్పజెప్పవలసిన వారమై ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, మనము పుట్టినది మొదలుకొని చచ్చినంత వరకు కూడా ఈ భూమి మీద మనం ఏమేమి చేసి ఉన్నామో దేవుడు లెక్క అడుగుతాడు. మనం అనుకోవచ్చు, ఆయనకు అన్నీ తెలుస్తాయి కదయ్యా, మళ్ళీ లెక్క ఎందుకు అడగడము? అడుగుతాడు. నువ్వు అబద్ధం చెప్తావా, నిజం చెప్తావా? నువ్వు ఎంతవరకు నిజం చెప్పగలగని వాడవై ఉన్నావు, ఎంత అబద్ధం చెప్తావు, నీ నోటుగుండే విందామన్నట్లుగా దేవుడు లెక్క అడుగుతాడండి. సో లెక్క చెప్పవలసినటువంటి వానికంట సమస్తమును కూడా మరుగులేక తేటగా, తేటగా అంటే స్పష్టముగా, హల్లెలూయా, క్లియర్గా దేవునికి కనిపిస్తుందంట. దేవునికి స్తోత్రం కలుగునగాక. కనుక సొలొమోను చెప్పినట్లుగా అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు గాని ఎవడైతే వాటిని ఒప్పుకొని విడిచిపెడతాడో దేవుని కనికరం పొందుతాడు. ఆ కనికరం ఏంటో ఒక వాక్యం చదువుకుని ముగించుకుందాం. యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం. మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. మనము పాపము చేయలేదని ఒప్పుకొనిన ఎడల ఆయనను అబద్ధికునిగా చేయవారు మగుదము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు. దేవుడు మనకిచ్చేటువంటి గొప్ప కృప. అతిక్రమలు దాచిపెట్టువాడు వర్ధిల్లడు. ఎవడైతే వాటిని ఒప్పుకొని విడిచిపెడతాడో కనికరము పొందుతాడు. ఆ కనికరం ఎంత గొప్పదంటే, నీ జీవితంలో ఎన్ని అతి భయంకరమైనటువంటి దుర్మార్గమైన పనులు చేశావో, పాపములు చేశావో, అపవిత్రతో నింపబడి ఉన్నావో, దుర్నీతితో నింపబడి ఉన్నావో, నువ్వు యథార్థముగా ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా నువ్వు నమ్మదగిన వాడివి, నీతిమంతుడివి, పరిశుద్ధుడు అయ్యా, నా పాపాలు క్షమించు ప్రభు అని నువ్వు విడిచిపెట్టడానికి ఆయన సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేస్తే ఆయన నమ్మదగిన వాడు. ఆయన తప్పక నీ యొక్క ప్రతి పాపములో నుండి ఆయన నీకు విడుదల కలుగజేస్తాడు, నిన్ను పవిత్రునిగా మారుస్తాడు. హల్లెలూయా. నీ జీవితాన్ని కడిగిన ముత్యములాగా మారుస్తాడు. హల్లెలూయా. నీ జీవితాన్ని ఒక గొప్ప ప్రశస్తమైన జీవితముగా మారుస్తాడు. పరిశుద్ధమైన వస్త్రముతో, నీతి అనే వస్త్రముతో నిన్ను ధరింపజేసి పాపం అనేటువంటి మచ్చ గాని, పాపం అనేటువంటి మరక కొంచెము కూడా ఎంత వెతుకులన్నా కూడా కనిపించనంతగా నిన్ను పరిశుద్ధపరుస్తాడు దేవుడు. సో కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు పాపాన్ని కప్పుకొని దేవుని దృష్టికి భయంకరమైనటువంటి పాపిగా కనిపించి దేవుని శిక్ష పొందుకుంటావా, లేదా పాపమును విడిచిపెట్టి కనికరము పొంది నీ పాపాలు మొత్తం తీసివేసుకొని పరిశుద్ధుడిగా నీతిమంతుడిగా ఆయనకు నిత్య రాజ్యంలో ప్రవేశిస్తావో నేను నువ్వు ప్రశ్న వేసుకో, పరీక్షించుకో.